ఫైనల్గా రింగ్ తీసుకునేసి ఇంకా మేము ఇంటికైతే బయలుదేరిపోతున్నాం అనమాట. ఇంకా వచ్చే దారిలోనే నేను నిజం చెప్తున్నాను, ఇంకా చిత్తూరుకు వచ్చి ఇన్ని సంవత్సరాలైనా ఇంత ఇంతలా ఇక్కడ ఒక అంగడి ఉంది, స్వీట్ షాప్ ఇక్కడే తయారు చేస్తారు అన్న ఒక విషయం నాకు తెలియదు. ఇంకా మా వారు చెప్పారనమాట, ఒక దగ్గర తీసుకుని వెళ్తాను స్వీట్ షాప్కి, ఏమైనా తీసుకుంటావా స్నాక్స్ అన్నట్టు. సర్లే పదం పదండి అంటే ఇంకా ఇక్కడికి తీసుకొచ్చాడు. ఇంకా మనకి ఇక్కడ ఒక బెస్ట్ బెనిఫిట్స్ ఏంటంటే ఒక టేస్ట్కి ఒక ఐటమ్ ఇస్తున్నారనమాట. ఇంకా మనం టేస్ట్ చూసి నచ్చితే తీసుకోవచ్చు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, ప్రతి ఒక్క ఐటమ్స్ వీళ్ళే తయారు చేసి అమ్ముతున్నారు. ఇంకా మిక్చర్కి వచ్చారంటే పుదీనా మిక్చర్ అని, రాగి పిండి మిక్చర్ అని అలా అమ్ముతున్నారనమాట. ఇంకా మేమైతే మాకు కావాల్సిన స్నాక్స్ స్వీట్స్ తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. ఇన్నిటికి three hundred and twenty rupees పడింది బిల్లు. చాలా రీజనబుల్ ప్రైస్ అనిపించింది. ఇంకా నేను ఫైనల్గా అయితే ఈ రింగ్ తీసుకున్నాను అనమాట. ఇంకా నా రింగ్ ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? ఇంకా మనం గోల్డ్ స్కీమ్లో జాయిన్ అవ్వడం, ఇంకా మీరు జాయిన్ అవ్వకుండా ఉంటే తప్పకుండా జాయిన్ అయ్యి ఇలానే బంగారం కొనుక్కోవాలని నేను.